Hi everyone, welcome to channel. నేను మీ యాంకర్ సరిత. ఈరోజు మనతో పాటు వాస్తు పండితులు అస్ట్రాలజీ శ్రీ శివప్రసాద్ గురూజీ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే గురూజీ.
ఆశీర్వచనం తల్లి.
మరి ఈ మన్ ఈ నెల ఇంకా మే అయితే స్టార్ట్ అయిపోతుంది మనకి ఇంకో రెండు మూడు రోజుల్లో. కాబట్టి ఈ నెల ఏ రాశి వారికి ఎలా ఉంది మనం ఒకటొక్కటిగా మాట్లాడుకుందాం. ప్రధానంగా ఏమంటే అంటే ఒకవేళ వాళ్ళకి ఆ రాశి నుంచి ఏమైనా ఇబ్బందులు ఉంటే తగిన చర్యలు కూడా మీరు మాకు వివరించండి.
తప్పకుండా.
గురుగారు, కర్కాటకం రాశి వారికి ఈ నెల ఎలా ఉంది?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. కర్కాటక రాశి వారికి ఈ మాసము మే నెల అంతా కూడా చాలా బాగుంది. వీళ్ళు సంకల్ప సిద్ధి అనేటువంటిది చాలా అవసరము వీళ్ళకు. సంకల్పము చేసుకోవటములోనే అంటే మనస్సులో మననము చేసుకోవటం, అనుకోవటం, నేను ఇది సాధించగలను, నేను ఇది చేసుకోగలను, తప్పకుండా నేను విజయం సాధిస్తాను అని దృఢ సంకల్పముతో గనక వీళ్ళు అనుకున్నారు అంటే ఈ మాసం అంతా కూడా చాలా వరకు విజయాలను వీళ్ళు చవి చూస్తారు. వీళ్ళు సున్నితమైనటువంటి మనస్సు ఉంటుంది. ఒక మాట అనంగానే అబ్బా అంటున్నారే అన్నారే అనేటువంటి ఫీల్ అయిపోయే అవకాశం ఉంటుంది. తర్వాత ఆత్మన్యూన్యతాభావం అనేది ఉంటుంది వీళ్ళ. నేను ఇలా అంటే అనుకుంటానేమో, నేను అడిగితే ఏమైనా అనుకుంటానేమో, అనవసరంగా అడిగి లేదనిపించుకోవటం ఎందుకు, ఇలాంటి భావాలన్నీ కూడా ఉంటాయి. అయితే వీళ్లకు చాలా యోగవంతముగా ఉన్నది. అనుకున్న పనులు సమయానికి పూర్తి చేసుకునేటువంటి విధానముగా ముందుకు వెళతారు. వీళ్ళ మాటకు విలువ పెరుగుతుంది, వీళ్లకు ప్రతిభ పెరుగుతుంది. అంతేకాకుండా వీళ్ళు ఈ మాసమంతా కూడా కొంచెం సంతోషముగా గడపటానికి బాగా అనుకూలవంతముగా ఉన్నది గ్రహస్థితులు కర్కాటక రాశి వారి.
ఇష్టపడతారు.
ఏ పని పట్టుకున్నా ఆ పని పూర్తి చేసేటువంటి దిశగానే ఆలోచనలు చేస్తారు. కొంతమంది కొత్త వాళ్ళు పరిచయం కావటం జరుగుతుంది. అయినా అది ఇప్పుడే మేము దాన్ని దృష్టిలో పెట్టుకుంటారు కానీ ఇప్పుడేమీ మాట్లాడరు. అనుకూలం చూసుకొని వాతావరణం ముందుకు వెళదాములే అనుకుంటారు. బంధువుల యొక్క ఆగమనము అనేటువంటిది వీళ్లకు చాలా ఆనందదాయకముగా ఉంటుంది. ఎప్పటి నుంచో రాని వ్యక్తులు కూడా వచ్చినారు, మమ్మల్ని కలిసినారు అనేటువంటి ఆనందము కలుగుతుంది గాక వీళ్లకు. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేసుకోవచ్చును. కొత్తగా ఉద్యోగాలు కావాలి అనేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేస్తే తప్పకుండా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉన్నది. అనుకోకుండా క్షేత్ర దర్శనం అనేటువంటిది చేసే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళు వెళ్ళి ఏదో ఒక క్షేత్రానికి వెళ్ళి దైవ సన్నిధ్యంలోకి వెళ్ళి దైవారాధన అనేటువంటిది చేసుకోవచ్చును.
వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు అత్యంత లాభసాటిగానే వ్యాపారాలు చేసుకుంటారు గాక, ఏమి ఇబ్బందులు లేవు. సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు కూడా చాలా అనుకూలవంతముగా ఉన్నాయి ఫలితాలు, మంచి ఫలితాలు పొందుతారు గాక. కళారంగములో ఉండేటువంటి వాళ్లకు మంచి అనుకూలవంతముగా ఉన్నది. ఇక విద్యార్థిని విద్యార్థులు చదువుకునేటువంటి వాళ్లకు వాళ్ళకు చాలా యోగవంతముగా ఉన్నది. మంచి ఉత్తీర్ణత అనేటువంటిది సాధించి తీరుతారు వీళ్ళు. ఎటువంటి ఇబ్బందులు ఉండవు, బాగుంటుంది, చాలా అనుకూలవంతంగా ఉంది. తర్వాత వివాహాది శుభకార్యాలకు సంబంధించి మంచి మాట చేసుకోవటము కానీ అలాంటివి ఏమైనా జరగవచ్చు వీళ్లకు. అంటే వివాహ మామూలు శుభకార్యాలకు సంబంధించి మంచి మాట మాట్లాడుకోవడం లాంటివి జరిగి తీరుతాయి గాక. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు, మంచి మంచి ఫలితాలు సాధించాలి అని వీళ్ళు అనుకుంటే శివారాధన చేస్తే వీళ్లకు చాలా యోగవంతముగా ఉంటుంది గాక. శివుణ్ణి ఆరాధిస్తే మేలు జరుగుతుంది కర్కాటక రాశి వాళ్ళు.